ఇక చూసిర్రుగా, మద్యం టెండర్ల దరఖాస్తు గడువు పెంపు ఈ నెల ఇరవై మూడు వరకు పొడిగించిన సర్కార్. ఆశించిన స్థాయిలో రాని టెండర్లు, గతంతో పోలిస్తే తగ్గిన దరఖాస్తులు, అప్లికేషన్లతో ఆదాయం భారీగా వస్తుందని గంపెడు ఆశలు పెట్టుకున్న సర్కార్ ఊహిన ఊహించినంతగా రాకపోవడంతో డైలమా. అందుకే మళ్ళీ టెండర్ల గడువు పొడిగింపు ఈ నెల ఇరవై ఏడున డ్రా తీయనున్నట్లుగా ప్రకటన అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఎంత దుర్మార్గం అంటే భారతదేశ చరిత్రలోనే ఒక రాష్ట్రం, అది మన తెలంగాణ రాష్ట్రం, మద్యం మీద నడుస్తున్నది. మీకు వచ్చే ప్రతి పథకం కూడా మద్యం నుండి వచ్చే ఆదాయంతోనే ప్రభుత్వాలు నడుస్తున్నాయి. అది ముప్పై వేల కోట్ల, నలభై వేల కోట్ల, ఎన్ని వేల కోట్ల అని పక్కన పెడితే మద్యం మీద మాత్రమే ఆదాయం వస్తుంది, దాని మీద నడుస్తుంది. అయితే మన రేవంత్ రెడ్డి ఏమనుకున్నాడు అంటే గతంలో ఉన్నట్టు అనుకున్నాడు. కానీ ఇక్కడ ఏమైపోయిందంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రియల్ ఎస్టేట్ పడిపోయింది, వ్యవసాయం పడిపోయింది, ఉద్యోగ కల్పనలు పడిపోయినాయి, పరిశ్రమల అభివృద్ధి పడిపోయినాయి, పరిశ్రమలు రాక బంద్ అయిపోయినాయి. దాంతోపాటు అనేక రకాలుగా అన్ని రంగాలు కూడా ఎక్కడికక్కడ దెబ్బతినడంతో ఈరోజు ఏది వైన్స్ టెండర్, మద్యం టెండర్లకు కూడా ఎవరు ఆశించిన స్థాయిలో కూడా వేసే ఆలోచనలో లేదు. ఎందుకంటే ఆర్థికంగా దివాలా తీసే పరిస్థితులలో ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే ప్రభుత్వం అదే స్థాయిలో టార్చర్ పెట్టడం, ప్రభుత్వం అదే స్థాయిలో కూడా టార్గెట్లు విధించడం, ఇవన్నీ జరుగుతున్న తరుణంలో ఎట్టి పరిస్థితులలో కూడా మద్యం టెండర్ల విషయంలో కూడా కాస్త ప్రజలందరూ కూడా వెనుకడ చేసిన పరిస్థితి కనబడుతుంది. రాష్ట్రంలో ఎక్కడ చూసినా గుడెనక బడెనక ఎక్కడ చూసినా వైన్సే కనబడుతుంది. కానీ ఆ వైన్స్ కూడా ఆఖరికి టార్గెట్ విధించడంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులలో కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కనబడుతున్న పరిస్థితులలో మీరందరూ కూడా ఒకసారి ఆలోచించండి. మద్యం టెండర్లకు సంబంధించిన విషయంలో ఈరోజు ప్రభుత్వానికి సంబంధించి మద్యం దరఖాస్తులలో పూర్తి స్థాయిలో కూడా దరఖాస్తుల గడువు పెంచింది. కానీ నిరుద్యోగులకు సంబంధించి ఉద్యోగ అవకాశాల విషయంలో కానీ అప్లికేషన్ల డేట్ పెంచలే, ఎగ్జామ్లో వాయిదా వేయాలంటే వాయిదా వేయని పరిస్థితి, నిరుద్యోగులు ఆర్టీసీ క్రాస్ రోడ్డు, దాంతోపాటు లైబ్రరీ ఇంకో చోట ఇంకో చోట ఆందోళన వ్యక్తం చేసి నిరసన వ్యక్తం చేస్తే కూడా ఎక్కడ కూడా పట్టించుకోని పరిస్థితి కనబడుతుంది. కానీ ఇక్కడ మద్యం టెండర్లకు ఏం కొంప మునిగిపోయిందో అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. కానీ అవి మాత్రం భారీగా కూడా ఏంది అంటే టెండర్లకు సంబంధించి ఆశించిన స్థాయిలో డబ్బు రాకపోవడంతో వీటికి గడువు పెంచింది. కానీ నిరుద్యోగులందరూ కూడా ఉద్యోగ ఉద్యోగులుగా మారుతారు, ఉద్యోగ అవకాశాలు రావాలనే విషయంలో మాత్రం ఎక్కడ కూడా స్పందించిన పరిస్థితి కనబడుతుంది. సో నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఇది మన YRTV, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి.